వాటా కావాలని పోరాడే పార్టీ. కాబట్టి ఒక్క రోజులో వచ్చేది కాదు ఇది. మనకి పారిశ్రామికవేత్తలు ఉండరు, మనకి బిజినెస్ మ్యాన్లు ఉండరు డబ్బు ఇచ్చి ఓట్లు గట్రా కొనడానికి. మనం కొనక్కర్లొద్దు, మన ఓటు మనం వేసుకుందాం. అది చెప్పడం కోసమే ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. మిగిలిన రాజకీయ పార్టీలు ఏం చేస్తాయంటే ఎలక్షన్ వచ్చినప్పుడు మన దగ్గర హడావుడి చేసేస్తాయి, డబ్బు ఇచ్చేస్తాయి, ఓట్లు ఏం చేసుకుంటారో పోతారు. కానీ మన ప్రజలకు సమస్య వచ్చినప్పుడు ఎవడో రాడు, ఈ నీలి జెండే రావాలా, ఇదే పోరాటం చేయాలా. కాబట్టి ఈ విషయం ప్రజలకు అర్థం కావడం కోసమే ఈ సభలో సమావేశాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎలక్షన్ కోసం ఓట్ల కోసం వచ్చిపోయే పార్టీ కాదు ఇది. కింద స్థాయిలో బడుగు బలహీన వర్గాల్లో కూలి పని చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అగ్రస్థానంలో తీసుకొచ్చి రాజ్యాధికారం వైపు నడిపించి రాజుగా మార్చే పార్టీ ఇది. మన పార్టీ, మన బహుజన్ సమాజ్ పార్టీ, మన నీలి జెండా, ఇది అంబేద్కర్ జెండా, అంబేద్కర్ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లే జెండా. దీన్ని బయటోడు ఎవడో మొయ్యడు, మనమే మొయ్యాలా, దీన్ని మనమే నిలబెట్టుకోవాలా. గుర్తెట్టుకోండి, ఇవాళ సుబ్బు ఉండొచ్చు, రేపు పొద్దున ఇంకొకటి ఉండొచ్చు, లేకపోతే ఇంకొకటి ఉండొచ్చు, ఎవడైనా కానివ్వండి, ఈ జెండా ముఖ్యం మనకి, ఏనుగు ముఖ్యం మనకి. ఈ రోజు మీరు గమనించండి, గతంలోని మన గ్రామాల్లోకి వచ్చి అంబేద్కర్ సిద్ధాంతాలు చెప్పేవాళ్ళు, అంబేద్కర్ గురించి ప్రచారం చేసేవాళ్ళు వచ్చేవారు, మన తండ్రి స్థాయిలో ఉన్నవాళ్ళు. ఇప్పుడు ఎవరన్నా ఆ టైప్లో మన యువత ఎవరన్నా వెళ్తున్నారా ఇలాగా అంబేద్కర్ సిద్ధాంతం చెప్పడానికి కానీ, అంబేద్కర్ ఆలోచనలు ఏంటి అనేది ప్రచారం చేయడం కానీ ఎవరన్నా వెళ్తున్నారా? కనీసం మన పేటలోకి ఎవరన్నా వస్తున్నాడు చెప్పనాకే? మరి ఏమైంది? నెక్స్ట్ జనరేషన్కి ఎలాగ అందుతుంది? రేపు పొద్దున మనకి ఏదైనా సమస్య వస్తే పోరాడేవాడు ఎవడుంటాడు? మనమే తయారవ్వాలా. రేపొద్దున్న ఎక్కడో సమస్య వచ్చిందంటే అక్కడికి వెళ్ళి నేను పోరాడుతున్నాను, నేను ఎంతవరకు వెళ్తాను? ప్రతి గ్రామం నుంచి ఒక నాయకుడు తయారవ్వాలా, ప్రతి గ్రామం నుంచి ఒక ఉద్యమకారుడు తయారవ్వాలా. రాబోయే రోజుల్లో ఇప్పటికే బీజేపీ ప్రభుత్వం మతాన్ని బుర్రలో పిచ్చి కింద పంపించేసి హిందూ మతం అని క్రైస్తవ మతం అని మనలో మనం కొట్టుకుంటే చచ్చేటట్టు చేస్తా ఉన్నారు. ఒకవైపు నుంచి చర్చిల్లోకి దూరి మరీ పాస్టర్లు కొడతా ఉన్నారు. పాస్టర్లు ఎవరాళ్ళు? ఆ చర్చిల్లో ఉన్న వాళ్ళు ఎవరాళ్ళు? అందరూ మనోళ్ళే, అందరూ దళితులే కదా, ఎస్సీలే కదా చర్చికి వెళ్ళే వాళ్ళందరూ. ఆ ఏలాడు గుడిలోకి రానవలేదు కాబట్టి మన వాళ్ళందరూ ఇక్కడ చర్చిలో ఆదరించారు, అక్కడ పోయారు. ఏ దేవుడైనా ఒకటే మనకి, మనల్ని ఎవడు ఆదరిస్తాడు దగ్గరికి పోతాం. ఇయ్యాలకి గుళ్ళోకి వచ్చారని కొట్టేసిన వాళ్ళు ఉన్నారు, ఇయ్యాలకి గుళ్ళోకి వచ్చారని చంపేసిన వాళ్ళు ఉన్నారు, అందుకనే చర్చిల్లోకి పోయారు. వీళ్ళు ఏం చేస్తున్నారు? మీరు చర్చిల్లో మత మార్పు చేస్తున్నారు, మళ్ళీ మన వాళ్ళని కొడతామన్నారు. ఇదంతానే మతాల మధ్య మతాలని చెప్పి కులాలని చెప్పి ఎడదీసి మనలో మనం కొట్టుకునేటట్టు చేసి వీళ్ళు రాజకీయం చేస్తూ ఉంటారు, అధికారంలో కూర్చుంటుంటారు. వీళ్ళు అధికారం సాధించడం కోసం ఎన్ని కుట్రలన్నా చేస్తారు. దానిని తిప్పి కొట్టగలిగే సామర్థ్యం ఎవరికి ఉందంటే కేవలం అంబేద్కర్ వారసులకు మాత్రమే ఉంది. ఆయన వారసులుగా పుట్టిన మనము ఆయన ఆశయాల్ని నెరవేర్చాలి, ఆయన సిద్ధాంతాలను తీసుకెళ్ళాలి, ఆయన బాటలో నడాలి. దానికి ఉన్న ఒకే ఒక్క మార్గం ఈ నీలి జెండా. రాజ్యాధికారం సాధించడమే దేనికైనా పరిష్కారం. ఇవాళ చట్టాలు చేసే వాళ్ళంతా ఎవరో మనం ఓట్లేసి నగ్గించి పంపించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు. ఆ చట్టాలు చేసే అధికారం ఇచ్చింది మనం. కానీ పైకి వెళ్ళి ఏం చేస్తున్నాడు? ఆ చట్టాన్ని మనకున్న రాజ్యాంగాన్ని ఎలా మార్చేయాలా, మనకున్న రిజర్వేషన్ ఎలా తీసేయాలా అనే కుట్రకు వాడుతూ ఉన్నాడు. అధికారం ఇచ్చింది మనము, ఆడు మళ్ళీ తిరిగి కొడుతుంది మనల్ని. కాబట్టి మన అధికారం మనం తీసుకుందాం, మన రాజ్యాంగాన్ని మనమే రక్షించుకుందాం.
అర్థమవుతుందా? మన అధికారం మనమే తీసుకుందాం. ఆయుధం మన దగ్గర ఉంది, ఓటు. మన ఓటు మనమే వేసుకుందాం. మన అధికారాన్ని మనమే తీసుకుందాం. మన చట్టాలను మనమే కాపాడుకుందాం. అధికారం ఆడికిచ్చి మా చట్టాలు తీసేస్తున్నాడు, మా రిజర్వేషన్ తీసేస్తున్నాడు అని అడుక్కుంటే ఎవరు చేస్తాడు మనకి? మన దగ్గర ఉన్న అధికారాన్ని ఆడికి అప్పచెప్పి ఆడిని అడుక్కుంటే ఎలాగా? మనకున్న ఓటును మనం వేసుకుని మనమే అధికారంలో కూర్చుందాం.